ఆంధ్రప్రదేశ్లో pancharamalu ఉన్నాయి. అవి ప్రత్యేక విశిష్టతను కలిగి ఉన్నాయని పురాణాలు చెప్తున్నాయి. తారకాసురుని సంహరించినప్పుడు అతని కంఠంలో ఉన్న శివలింగము కింద పడి ముక్కలై ఏర్పడిన ప్రదేశాలు ఈ pancharamalu. Draksharamam, Kumararamam, Ksheeraramam, Bhimaramam, Amararamam ఇవి 5 pancharamalu. పంచారామాల్లో మొదటగా amaravathi దగ్గరున్న అమరలింగేశ్వర స్వామిని దర్శించుకోవాలి. విజయవాడ నుంచి amaravathiki వెళ్ళి అక్కడ ఆ దర్శనం చేసుకోవాలి. తర్వాత భీమవరంలో సోమేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత పాలకొల్లులో ఉన్న క్షీరరామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి దర్శనం చేసుకొని అక్కడే శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబాదేవి ఆలయాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. ఇది 12వ శక్తిపీఠం. అయితే భీమేశ్వర స్వామి 14 ఫీట్లకు పైగా ఉంటారు. చాలా పొడవైన లింగం ఇక్కడ. ఆ తర్వాత సామర్లకోటలో ఉన్న కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించుకోవాలి. ఇక్కడ స్వామివారు 9 ఫీట్లకు పైగా ఉంటారు. ఇవి pancharamalu మనం దర్శించుకోదగ్గ స్థలాలు. అయితే మేము అంతర్వేదిలో ఉన్న నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించాము. అట్లాగే kotipallyలో ఉన్న శివాలయాన్ని కూడా సందర్శించుకున్నాము మేము. చాలా అద్భుతంగా ఉన్న ఈ ఆలయాలు, చాలా విశిష్టత కలిగిన ఈ ఆలయాలను ఈ ప్రయాణంలో దర్శించుకున్నాము.